నమస్తే, welcome to Oneindia Telugu. నేను జోసెఫ్. ఇటీవల ఎమ్మెల్సీ కవిత చేసిన కొన్ని వివాదాస్పద వ్యాఖ్యలు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి ఆగ్రహాన్ని కలిగిస్తున్నాయి. ఓ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో కవిత మాట్లాడుతూ, నేను పవన్ కళ్యాణ్ని సీరియస్ పొలిటీషియన్ అనుకోను, దురదృష్టవశాత్తు అతను మన పొరుగు రాష్ట్ర Deputy CM, అతను నాకు తెలిసి అతను సీనియర్ సీరియస్ పొలిటీషియన్ కాదు అన్నట్లు, అంటే పవన్ కళ్యాణ్ తక్కువ చేస్తూ మాట్లాడారు. అయితే దీని మీద చాలామంది విమర్శలు గుప్పిస్తున్నారు కవిత మీద. యాక్చువల్గా ఒకసారి చూద్దాం. సో పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఒక పార్టీని స్థాపించి పది సంవత్సరాల పాటు ఒక్కడే కష్టపడి అనేక ఇబ్బందులు, అవమానాలు ఎదుర్కొని ఎన్నో ఒడిదుడుకులు లైఫ్లో చూసి, అంటే సినిమా కెరీర్గా ఒక మంచి క్రేజ్ గల హీరో అయినప్పటికీ రాజకీయాల్లో తనకు తాను తగ్గించుకొని ఈరోజు ఒక కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి రావడానికి ప్రధాన కారణం ఎవరు అంటే చిన్న పిల్లవాడిని అడిగిన టక్ అని చెప్పే పేరు పవన్ కళ్యాణ్. టీడీపీ బీజేపీ విడిపోయినప్పటికి కూడా ఆ రెండు కల కలిసి పోటీ చేస్తే మనం వైసీపీని ఎదుర్కోగలం అని ఒక వ్యూహ రచన చేసి కూటమిగా ఏర్పడి ఈరోజు ఏపీలో కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొచ్చిన ఏకైక వ్యక్తి ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ అని మనం చెప్పుకోవచ్చు. అంటే మిగతా పార్టీలకు బలం లేదు అనేది ఇక్కడ నా ఉద్దేశం కాదు, కాకపోతే అంతలా కష్టపడ్డాడు, ఆ ఇంపాక్ట్ బాగా పనిచేసింది అనేది మాత్రమే నా ఉద్దేశం. సో ఇంత క్రేజ్ ఉన్నటువంటి ఒక హీరోని రాజకీయాల్లో ఎన్నో కష్టాలు చూసి ఈరోజు Andhra Pradesh రాష్ట్రానికి డిప్యూటీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఒక పవన్ కళ్యాణ్ని పట్టుకొని ఆయన నేను సీనియర్ పొలిటీషియన్ అనుకోవట్లేదు అంటూ మాట్లాడడం కవితకు ఎంతవరకు సబబు? కవిత మీద ఉన్నట్లు పవన్ కళ్యాణ్ మీద ఏమన్నా అవినీతి మరకలు ఉన్నాయా? పవన్ కళ్యాణ్ ఏమన్నా జైలుకి వెళ్ళి వచ్చారా? పవన్ కళ్యాణ్ ఏమైనా తండ్రి ముఖ్యమంత్రి అయితే ఎమ్మెల్యే అయ్యారా, ఎమ్మెల్సీ అయ్యారా, మంత్రి అయ్యారా, ఏమయ్యారు? సో మీ స్థాయికి మీరు పవన్ కళ్యాణ్ తిట్టడం ఎంతవరకు కరెక్టు? ఒక్కసారి మీరు కూడా ఆలోచించండి. ప్లస్ అతని మాటలో సీనియర్ సీరియస్నెస్ ఉండదు. రేపు ఈరోజు హిందీ నేర్చుకోమన్నాడు, రేపు తమిళనాడుకి వెళ్ళి నేను అలా అనలేదు, అసలు హిందీ వద్దు అంటాడు అని ఇలా నోటికి వచ్చినట్టు పవన్ కళ్యాణ్ మాట్లాడు. ఈ మధ్య పబ్లిసిటీ కోసమో దేనికోసమో తెలియదు కానీ ప్రతి ఒక్కరూ పవన్ కళ్యాణ్ విమర్శ విమర్శించేస్తే క్రేజ్ సంపాదించని అనుకుంటున్నారని చాలామంది కూడా చెప్తున్నటువంటి మాట ఇది. సో కవిత గారు మీరు ఒకసారి ఆలోచించండి, పవన్ కళ్యాణ్ స్థాయి ఎలాంటిది? ఈరోజు ఆయన ఒక రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి, మీ తండ్రి ముఖ్యమంత్రి అయితే మీరు ఎమ్మెల్సీగా పోటీ చేశారు, అదిగాక ఆల్రెడీ ఒకసారి ఎంపీగా పోటీ చేసి ఓడిపోతే మీకు రాజకీయ భవిష్యత్తు ఉండదేమని ఒక ఉద్దేశంతో మళ్ళీ మీకు ఎమ్మెల్సీ ఇచ్చారు. కానీ పవన్ కళ్యాణ్ అలా కాదు, ఒక్కడే ఫైట్ చేశాడు. మొదటిసారి పోటీ చేసినప్పుడు ఒక్క సీట్ వచ్చినా సరే ధైర్యంతో ముందుకు అడుగు వేశాడు. అభిమానుల అండదండలు, ప్రజల ఆశీస్సులు ఉన్నాయంటూ ముందుకెళ్ళాడు. ఈరోజు నూట ఇరవై ఇరవై రెండు సీట్లలో పోటీ చేస్తే ఇరవై రెండు సీట్లు అంటే హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్. ఏ దేశంలో ఏ రాజకీయ పార్టీకి లేనటువంటి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో ఈరోజు Janasena అభ్యర్థులందరూ పోటీ చేసిన ప్రతి చోట గెలిచారు. సో పోటీ చేసిన ప్రతి చోట Janasena అభ్యర్థులు భారీ మెజార్టీతో గెలుపొందారు. సో దీన్ని బట్టి అర్థం చేసుకోండి, మనకు పవన్ కళ్యాణ్ అనేంత స్థాయి ఉందా అనొచ్చు, కానీ అది ఒక ఆరోగ్యకరమైన విమర్శ అయితే బాగుంటుంది. సో అనవసరంగా ఆయన సీరియస్ అంటే ఇంతకంటే సీరియస్ పొలిటీషియన్ అంటే ఎలా ఉండాలి మీ ఉద్దేశంలో, పోనీ అదన్నా చెప్పు ఉండాల్సింది మీరు. సో సీరియస్ పొలిటీషియన్ అంటే ఎలా ఉండాలి, సో ఎలా ఉండాలి, ఇలా ఉండాలి, ఆయనకి క్వాలిటీస్ ఏమన్నా ఉంటాయా, లేకపోతే ఆయన ఇలాగే ఉండాలా అనేది నేను చెప్పుంటే బాగుంటుంది. మరి ఏపీలో ఇంత ఫైట్ చేసే వ్యక్తి మీకు సీరియస్ పొలిటీషియన్ లాగా ఎందుకు కనిపించట్లేదో జనాలకైతే అర్థం కావట్లేదు. సో మరి ఆయన మాట మీద నిలకడలేదు అంటే మరి ఈరోజు హిందీ నేర్చు అంటే మనం చాలా భాషలు నేర్చుకుంటున్నాం, దానిలో తప్పేం లేదు. హిందీ కూడా national language, it's a national language. So నేర్చుకోండి అని చెప్పడంలో తప్పేం లేదు కదా. సో ఆల్రెడీ తమిళనాడు విజయ్తో పవన్ కళ్యాణ్ చెప్పున్నాడు, I mean ఖచ్చితంగా నేర్చుకోండి, తమిళనాడులో ఎందుకు అపోజ్ చేస్తున్నారు, మన లాంగ్వేజ్ మన భాషలు హిందీలో డబ్ అవుతున్నప్పుడు మన సినిమాలు మనం ఎందుకు నేర్చుకోకూడదు అన్నాడు. అంతేగాని ఎక్కడ కూడా నేను హిందీ నేర్చుకోలే నేర్చుకోండి అని చెప్పలేదు, ఎక్కడ ఆయన ప్రకటించలేదు కదా. సో ఎందుకు మీరు తొందరపడి అనవసరంగా పవన్ కళ్యాణ్ మీద నిందలు వేస్తున్నారు? సో నాకు తెలిసి ఏపీలో ఇప్పుడు ఆయన ఒక ఐకాన్ లాంటి అతను, ఎందుకంటే ఈరోజు ఖచ్చితంగా గెలిపించుకున్నాడు, పోరాడుతున్నాడు ప్రజల. నిన్న చూడండి, వాళ్ళ కొడుకుకి హెల్త్ బాగలేదు, చిన్న ఫైర్ యాక్సిడెంట్ అయిందని తెలిసి కూడా గిరిజనులకు ఇచ్చిన ఒకే ఒక్క మాట కోసం ఖచ్చితంగా నేను గిరిజనులకు మాట ఇచ్చాను, మాట తప్పను అని చెప్పి వాళ్ళని కలిసిన తర్వాత మాత్రమే తన సొంత కొడుకుని చూడడానికి కూడా వెళ్ళాడు. ఒక మాట అడుగుతాను చెప్పండి, దేశంలో ప్రపంచంలో ఏ నాయకుడు అండి ప్రజల కోసం పాటుపడే నాయకుడు? ఒక పవన్ కళ్యాణ్ తప్ప. మరి ఈరోజు అతనికి కొడుకుకి యాక్సిడెంట్ అయిందని తెలిసి కూడా వెళ్ళలేదు అంటే ఒకసారి ఆలోచించండి, ప్రజలకు ఇచ్చిన మాట కోసం పరిగెత్తే అంటే అదే మరి మీరేం చేశారు? లిక్కర్ కేసులో జైలుకి వెళ్ళి వచ్చారు. సో దయచేసి ఇలాంటి సిన్సియర్ నాయకుడిని అంటే ప్రజలు, ఆయన ప్రజల కోసం నిలబడినాడు, వాళ్ళకి ఇచ్చిన కేవలం ఒక మాట కోసం ఆయన తన కొడుక్కి హెల్త్ బాగాలేదని తెలిసి కూడా వెళ్ళలేకపోయాడు. తర్వాత వీళ్ళని పలకరించి వీళ్ళ సమస్యలు ఏదో కనుక్కున్న తర్వాత మాత్రమే అక్కడి నుంచి వెళ్ళాడు. సో దయచేసి అనవసరంగా పవన్ కళ్యాణ్ మీద నిందలు వేయడం కరెక్ట్ కాదని నా ఒపీనియన్. మరి మీ ఒపీనియన్ ఏంటో కూడా కామెంట్ రూపంలో పెట్టండి.